Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు తరచూ అడిగే ప్రశ్న ఏమిటంటే, చెడు ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? చెడు అలవాట్లు పోవాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానం రెండు ఉదాహరణల ద్వారా తెలుసుకుందాం. మొదటి ఉదాహరణ, ఏదైనా చేదు పదార్థం తిన్నామనుకోండి, నోరంతా చేదు అయిపోతుంది. అప్పుడు నోరంతా చేదైపోయింది, నోరంతా చేదైపోయింది అంటూ ఉంటే ఆ చేదు పోదు కదా. ఆ చేదు పోవాలంటే ఏం చేయాలి? ఒక తీపి పదార్థం తినాలి. చాలా సింపుల్ సొల్యూషన్. చేదు పోలేదు చేదు పోలేదు అని కూర్చుంటే ఎప్పటికీ పోదు. అది పోవాలంటే ఏం చేయాలన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. రెండో ఉదాహరణ, ఇది సెల్ ఫోన్ యుగం కాబట్టి సెల్ ఫోన్నే మనం ఉదాహరణగా తీసుకుందాం. సెల్ ఫోన్ని ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఎన్ని వందల సార్లు చూస్తామో మనకే తెలీదు. ఆ భగవంతుని కూడా అన్నిసార్లు మనం జపించాం, భగవంతుని తలుచుకోం. అలా భగవంతుని తలుచుకొని ఉంటే ఇప్పటికి అందరూ పరమహంసలు అయిపోయి ఉండేవారు. సెల్ ఫోన్ లేకపోతే జీవితమే లేనంతగా అయిపోయింది. ఆ సెల్ ఫోన్తో అంతా మమేకం అయిపోయాం. అంతలాగా మనం దానికి బానిసలు అయిపోయాం. ఆ సెల్ ఫోను మన చేతిలో ఉండాలి కానీ దాని చేతిలో మనం ఉండకూడదు. దాన్ని మనం వాడుకోవాలి, అది మనల్ని వాడుకోకూడదు. ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారు అయిపోయింది. అందుకే ఈ ఉదాహరణ. ఒక సెలవు రోజు, ఆదివారం రోజు సెల్ ఫోన్ని ఒక గంట సేపు నేను దాన్ని టచ్ చేయను, వాడను అని ఒక తీర్మానాన్ని చేసుకున్నాం అనుకోండి. సెల్ ఫోన్ ఎదురుగుండా పెట్టుకున్నాం. ఐదు నిమిషాలు అయింది, పది నిమిషాలు అయింది, పదిహేను నిమిషాలు అయ్యేసరికి మనసు మెల్లగా అటుపక్క వెళ్తుంది. చెయ్యి అలా కదిలి ఆ చెయ్యి సెల్ ఫోన్ పట్టుకుంటుంది. ఎందుకంటే ఎదురుగుండా ఉంటే దాన్ని నిగ్రహించుకోవడం కష్టం, అంతలాగా అలవాటైపోయింది మనకి. అదే సెల్ ఫోన్ ఎదురుగుండా పెట్టుకున్నారు, గంట సేపు దాన్ని టచ్ చేయనని నిర్ణయించుకున్నారు. ఆ గంట సేపు దాని వైపు చూడకుండా ఏదో మంచి పుస్తకం చదివారనుకోండి, శ్రీరామకృష్ణుల జీవితమో, శారదమ్మ జీవితమో, vivekananda జీవిత చరిత్ర, ఉపదేశాలు చదివారనుకోండి, ఆ గంట సేపు ఎలా గడిచిపోయిందో మనకే తెలీదు. గంటే కాదు, రెండు గంటలు కూడా అయిపోతుంది. దానికి బదులు ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటే మనసును నిగ్రహించుకోవడం కష్టం. ఇక్కడ మనం ఏం చేసాం? మనసును మళ్ళించాం, మనసుకు వేరే వ్యాపకాన్ని ఇచ్చాం, మనసుకు మంచి వ్యాపకాన్ని ఇచ్చాం. ఆ విధంగా మనసును మళ్ళిస్తే ఈ చెడు అలవాటు అనేది ఆటోమేటిక్గా పోతుంది. ఇంకో ఉదాహరణ, జరిగిన సంఘటన ఇది.
ఇద్దరు మిత్రులు ఉండేవారు, బాగా చదువుకున్నారు, ఉద్యోగంలో బాగానే సెటిల్ అయ్యారు. ఒక అతనికి సినిమాలు పిచ్చి, ఇంకో అతనికి అక్కడ సాయంత్రం రామకృష్ణ ఆశ్రమంకి వెళ్ళడం అలవాటు. ఒక ఆదివారం ఈ సినిమాలు పిచ్చి స్నేహితుడు బయలుదేరుతున్నాడు సినిమాకి. ఈ ఆశ్రమంకి వెళ్ళే స్నేహితుడు వచ్చి, ఈరోజు సినిమా ఏంటో రా ఆశ్రమంకి వెళ్దాం, అక్కడ బాగుంటుంది అని చెప్పి ఒప్పించి ఆశ్రమంకి తీసుకెళ్ళాడు. ఈ సినిమాల స్నేహితుడు ఆశ్రమంలో కూర్చొని ఆ రోజు సాయంత్రం ఆరాత్రికం విన్నాడు. చక్కగా పాడుతున్నారు అందరూ అక్కడ స్వామీజీలు, భక్తులు. ఖండన, భవబంధన, ఓం హ్రీం రితం ఇవన్నీ విన్న తర్వాత అతనిలో ఏదో తెలియనటువంటి ఆనందం, ఒక ఆహ్లాదం, ఒక ప్రశాంతత కలిగింది. వచ్చే ఆదివారం కూడా ఈ సినిమా మానేసి ఆశ్రమంకి వెళ్ళాడు. అలా మూడో వారం, నాలుగో వారం, అలా ప్రతి ఆదివారం ఆశ్రమంకి వెళ్తూ ఆ ఆరాత్రికం అటెండ్ అయ్యేవాడు. ఇలా కొన్నాళ్ళు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఎప్పుడు సెలవు వచ్చినా సరే ఆశ్రమంకి వెళ్ళి అక్కడ ఏదో సేవ చేస్తుండేవాడు, మంచి పుస్తకాలు చదువుతుండేవాడు. ఈ సినిమాలు పిచ్చి ఉన్న ఈ స్నేహితుడు ఎలా మారాడు అన్నది ఇక్కడ మనం గమనించాల్సింది. ఆ సినిమాలు ఎలా పోయాయి, సినిమాలు మానేయాలి సినిమాలు మానేయాలి అని ఏం అనుకోలేదు. అనుకోకుండా ఒక మంచి మార్గం వైపు మనసును మళ్లించాడు, అంతే. ఆ మనసుకి మంచి వ్యాపకాన్ని కల్పించాడు. ఆటోమేటిక్గా ఈ సినిమాలు చూడడం అనే పిచ్చి పోయింది. ఇదే అభ్యాసం అంటే. చెడు అలవాట్లు పోవాలంటే, చెడు ఆలోచనలు పోవాలంటే మనసుకు మంచి ఆలోచనలు ఇవ్వాలి, మనసుకు మంచి వ్యాపకాన్ని అలవాటు చేయాలి. అందుకే Swami vivekananda అంటారు, చెడు ఆలోచనలు పోవాలంటే ఒక్కటే ఒక్క మార్గం, మనసుకు మంచి ఆలోచనలు ఇవ్వాలి, మనసును మంచి ఆలోచనలతో నింపాలి. ఈ మంచి ఆలోచనలు ఎలా వస్తాయి, ఈ పాజిటివ్ థింకింగ్ ఎలా అలవడుతుంది అంటే Swami vivekananda సందేశానికి మించిన సందేశం వేరొకటి లేదు. మనిషిలో ఆ పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవడానికి, మంచి ఆలోచనలు రావడానికి అంతకన్నా మంచి సాహిత్యం ఈ ప్రపంచంలో ఏమీ లేదు అని సుభాష్ చంద్రబోస్ మొదలైన ఎంతోమంది vivekananda ని చదివి స్ఫూర్తి పొందిన వారంతా చెప్పిన విషయం నేటికి ఎంతోమంది స్ఫూర్తిని పొందుతున్నారు. vivekananda సందేశం చదివితే ఈ చెడు ఆలోచనలు దరిచేరవు, నెగిటివ్ ఆలోచనలు పోతాయి, పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవుతుంది. అందుకే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు Swami vivekananda గురించి చెప్తూ, in him everything is positive, nothing is negative అంటారు. అంటే vivekananda ని చదివితే చాలు, ఆయన మొత్తం సమస్త వ్యక్తిత్వం కూడా పాజిటివ్నెస్తో ఉంటుంది. ఆయన కోసం చదివితే మనలో కూడా ఆ పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవుతుంది. ఇదన్నీ ప్రయత్నిస్తే అవుతుంది. కురుక్షేత్ర రణరంగంలో కూడా అర్జునునికి శ్రీకృష్ణుడు ఏదో మంత్రం వేసి ఆయన మనసును మార్చేయలేదు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమన్నాడు? ఉద్ధరేద్ ఆత్మనాత్మానం, అర్జున నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. శ్రీకృష్ణుడు మార్గాన్ని చూపించాడు, ఒక సందేశాన్ని ఇచ్చాడు, ఇలా చేస్తే మంచిది అని. అలా చేయకపోతే అర్జునుడు అలాగే ఉండేవాడు. చేశాడు కాబట్టి ఉన్నతంగా రాణించాడు.
అలాగే ఎవరైనా సరే మనకు ఒక మార్గాన్ని చూపిస్తారే తప్ప ఆ మార్గంలో మనల్ని నడిపించరు, మనమే నడవాలి. అలా నడిస్తే, ప్రయత్నిస్తే గమ్యాన్ని చేరుకుంటాం. కాబట్టి ఈ పాజిటివ్ థింకింగ్ని మనం డెవలప్ చేసుకోవాలంటే మనసుకి మంచి ఆలోచనలు, మంచి వ్యాపకాన్ని అలవాటు చేస్తే ఈ చెడు ఆలోచనలు పోతాయి, చెడు అలవాట్లు పోతాయి. అందుకు అందరూ ప్రయత్నించాలి. ముఖ్యంగా యువత ఈ ఇంటర్నెట్ యుగంలో ఇంకా ఎన్నో ఆకర్షణలు, ఎన్నో రకాల ప్రలోభాలు ఉన్నాయి కాబట్టి vivekananda జీవిత చరిత్ర, vivekananda సందేశాన్ని చదివి మనసులో ఆ ఉన్నత భావాలని అలవర్చుకోవాలి. పాజిటివ్ థింకింగ్ డెవలప్ చేసుకోవాలి. అలా చేస్తే తప్పకుండా ఉన్నతంగా జీవితంలో రాణించగలుగుతారు. ఇవన్నీ ప్రయత్నంతోనే అవుతాయి. దానికి కొంత will power అవసరం, సంకల్ప బలం అవసరం. మనకు మనం ఎలాగైనా మారాలి అనే ప్రయత్నం మాత్రం ఉండాలి. అలా లేకుండా ఏమీ సాధించలేం. మురికిని మురికితో మనం ఎన్నడూ శుభ్రం చేయలేం కదా. మురికి పోవాలంటే మంచినీళ్ళతో దాన్ని శుభ్రం చేయాలి, అంతేగాని మురికితో మురికిని ఎన్నటికీ శుభ్రం చేయలేం. వెంటనే మీరు అడగొచ్చు, ముళ్ళుని ముళ్ళుతో తీయాలని విన్నామండి అని. అది వేరొక సందర్భం. దాన్ని దీన్ని తెచ్చి ఒక కన్ఫ్యూజ్ చేసి విపరీతంగా ఆలోచించకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మంచి ఆలోచనలు, మనసుకి ఉన్నతమైనటువంటి ఆలోచనలు, మంచి వ్యాపకాన్ని కలిగిస్తే ఈ చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు సులభంగా దూరం అయిపోతాయి. అందుకు అందరూ ప్రయత్నించాలి. అందరికీ నమస్కారం. సెలవు.